నిత్య తన ఇంట్లో వంట చేసుకుంటూ ఉండగా తనకి ఒక శబ్దం వినపడింది. తను బయటికి వచ్చి చూసింది. ఇంతలో క్యాథరిన్ తన స్నేహితులతో చాలా బాధగా అక్కడికి వచ్చింది. అప్పుడు నిత్య ఇలా అడిగింది, ఎందుకు అలా ఉన్నారు?
ఏం జరిగింది?
మేము పార్క్ వెళ్ళాం, కానీ అక్కడ పెద్దవాళ్ళు మమ్మల్ని ఆడుకోనివ్వడం లేదు.
అలాగా, అయితే మీ బాధను పోగొట్టడానికి నా దగ్గర ఒక మంచి స్టోరీ ఉంది, చెప్పనా అని అనింది. నిత్య ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఒక మహారాక్షసుడు ఉండేవాడు. అతని పేరు గొలియత్. అతను ప్రతిరోజు అహంకారంతో ఇలా కేకలు వేశాడు.
నన్ను ఎదుర్కొనే ధైర్యం ఎవరికైనా ఉందా?
ఒక బాలుడు మాత్రం ధైర్యంగా అతని ముందు వచ్చి నిలబడ్డాడు. అతను ఒక చిన్న గొర్రెల కాపరి. అతని పేరు దావీదు. దావీదు చూసిన గొలియత్ ఆశ్చర్యపోయాడు. నువ్వు
నువ్వు పారిపోలేదే?
దానికి దావీదు
నా దేవుడు నాతో ఉండగా నేను ఎందుకు భయపడాలి?
వెంటనే దావీదు ఆ పక్కనే ఉన్న నది వద్దకు నడుచుకుంటూ వెళ్ళి ఐదు రాళ్లను తీశాడు. అప్పుడు గొలియత్ దావీదును చూసి, ఇంత చిన్నవాడివైన నీవు నన్ను ఎదుర్కోగలవా అని అన్నాడు. అప్పుడు దావీదు, నేను చిన్నవాడినైనా నా దేవుడు పెద్దవాడు అని చెప్పాడు. వెంటనే తన గుల్లాన్ని తిప్పి రాయిని విసిరాడు. ఆ రాయి గాలిని కోసుకుంటూ వెళ్ళి గొలియత్ నుదుటిపై తగిలింది. ఆ మహారాక్షసుడు నేలపై పడిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో సంతోషించారు. కాబట్టి మన ముందు ఉన్న సమస్య ఎంత పెద్దదైనా దేవుని మీద నమ్మకంతో ముందడుగు వేస్తూ ప్రతి సమస్యని ధైర్యంతో ఎదుర్కోవాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి బైబిల్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.